ఆంధ్రప్రదేశ్ గుంటూరు ఈస్ట్ tdp MLA Mohammed Naseer గారికి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో ఏదైతే ఒక వీడియో బాగా వైరల్ గా షేర్ చేయడం జరిగింది, ఆ వీడియోలో మొహమ్మద్ నసీర్ గారు సైగలు చేస్తున్నారు. అందులో మహిళా ఫేస్ పూర్తిగా బ్లర్డ్ గా ఉంది మరియు సౌండ్ అనేది అసలే లేదు. ఇటువంటి వీడియో సామాజిక మాధ్యమాల్లో ఎమ్మెల్యే గారి రాసలీలలంటూ బాగా వైరల్ చేయడం జరిగింది. దీనిపై రాజకీయ దాడి కూడా శరవేగంగా అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ తదితర ఖాతాల్లో ఎక్స్లో ఇది బాగా వైరల్గా షేర్ అయింది. ఈ వీడియో నా దగ్గర కూడా కొంతమంది పంపించి దీనిపై మీరు కూడా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి మీరు కూడా దీనిపై కొన్ని వ్యాఖ్యలు, కామెంట్స్ మరియు అసలు నిజ నిర్ధారణ చేయండి అని అడగడం జరిగింది. నేను ఎప్పుడైనా ఇటువంటి వీడియోలు నా వద్ద వచ్చినప్పుడు ఆ వీడియోలో ఉన్న మహిళ ఎవరు, ఆ వీడియోలో ఉన్న ఎమ్మెల్యే ఏదైతే ఎవరు ఉంటారో వారిని నేను ఖచ్చితంగా ఫోన్ చేసి వివరాలు కనుక్కొని దాని తర్వాతే ఫ్యాక్ట్స్ అనేవి నేను బయట పెట్టడం జరుగుతుంది. అయితే ఈ వీడియో వచ్చిన ఆది నుంచి నాకు బాగా అనుమానం ఉండే, ఈ వీడియోలో ఉన్న మహిళ ఎవరు, అసలు ఆమె ఫేస్ ఎందుకు దాచారు, వాయిస్ ఎందుకు మ్యూట్ చేశారు, అసలు ఈ వీడియోలో నసీర్ గారు ఒక్కరే ఆయన మాట్లాడుతున్నప్పుడు సైగలు, ముద్దులు, రాసలీలు అంటూ వైరల్ చేయడం వెనుక ఏదో కుట్రగా మరియు కొంచెం ఆయన ఏదైతే ఇమేజ్ ఉందో మసకబార్చే ప్రయత్నం లానే కనిపించింది. నేను మాత్రం ఒక విషయం చాలా క్లియర్ గా చెప్తున్నాను, మీరు గమనించగలరు. రాజకీయ పార్టీలో ఏదైతే దాడులకు ప్రతిదాడులు జరుగుతాయో అందులో వ్యక్తిగత విషయాలు, కుటుంబ విషయాలు, మహిళల గౌరవం, పిల్లల గౌరవం అనేవి ఉండకుండా మనం చూసుకోవాలి. అయితే ఈ వీడియోలో నసీర్ గారిని ఖచ్చితంగా మీరు టార్గెట్ చేయొచ్చు, ఖచ్చితంగా నసీర్ గారిది తప్పనొచ్చు. అది ఎప్పుడు అనాలంటే ఈ వీడియోలో ఉన్న మహిళ తనకు తానుగా బయటకు వచ్చి నసీర్ గారు నన్ను వేధించడం జరిగింది, లైంగికంగా ఒత్తిడి పెంచడం జరిగింది తదితర అంశాలు, ఆరోపణలు తనకు సంబంధించినవి తాను చేసిన తర్వాతే ఈ విధంగా మనం దాన్ని వైరల్ చేయడం, దానిపై ప్రశ్నించడం, దాన్ని రాసలీలల ఎపిసోడ్గా చెప్పొచ్చు. కానీ దానికంటే ముందే మనం ఈ విధంగా ఆ వీడియోని చేయడంపై నేను నాకున్న విలువలు, నేను చేసే రిపోర్టింగ్, నేను చేసే ఫ్యాక్ట్ ఫైండింగ్ ప్రకారంగా నేను చెప్తున్నాను తప్ప ఈ రాజకీయాల పరంగా అయితే ఓ టీడీపీ, వైసీపీ, జనసేన ఇలా పార్టీలకు పార్టీలు ఒకరి మీద ఒకరు, నువ్వు నా కుటుంబంది చేయలేదా, నేను నీ పర్సనల్ది చేస్తాను, నువ్వు నన్ను రోడ్డు మీదకి లాగలేదా, నేను నీ బతుకు నాశనం చేస్తాను అని చెప్పి ఇటువంటి కక్షపూరిత సాధింపులు, ఇటువంటి కక్షపూరితవి ఉంటాయి. అందులో మనం వారికి ఎంత హితబోధ చేసినా కానీ అందులో వారు అర్థం చేసుకుని ఉంటాయి. అయితే నాకు చాలా బాధాకర అంశం ఈ ఇందులో ఏమిటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ రెండు చోట్ల కూడా ముస్లింల ఏదైతే నేపథ్యం, ముస్లింల ఏదైతే ప్రాతినిధ్యం అనేది చాలా తక్కువగా ఉంది. మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్కు మనం ఇరవై ఆరు జిల్లాలని మూడు భాగాలుగా చూసుకుంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర. రాయలసీమ నుంచి ఏదైతే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో ముగ్గురు ఎమ్మెల్యేలు తెదేపా పార్టీ నుంచి గెలిస్తే రాయలసీమ నుండే ఇద్దరున్నారు. ఒకరు మదనపల్లి షాజహాన్ గారు, రెండోది నంద్యాల మన ఎన్ఎండి ఫారూక్ మంత్రి గారు. ఇక కోస్తా ఆంధ్రాలో అయితే మన మన ప్రాతినిధ్యమే లేదు ముస్లిం మైనార్టీలది. మిగిలింది ఉత్తరాంధ్రలో ఒక్కగానొక్క ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ గారు గెలవడం జరిగింది. అయితే చాలా మంది ఎవరైతే విశ్లేషణలు చేస్తారో మైనారిటీల ఆధారంగా, నాకు కూడా ఇందులో చాలా బాధాకర విషయం ఏంటంటే ఒక ముస్లిం మైనారిటీ ఎమ్మెల్యేని ఎవరైతే వక్ఫ్ బోర్డు మెంబర్గా, మైనారిటీ వెల్ఫేర్ చైర్మన్గా, అటు కౌన్సిల్ మరియు అసెంబ్లీకి ఇన్ని పదవులు ఆయనకు వస్తుంటే ఎక్కడో చోట రాజకీయ కక్షలు అనేవి కామన్ గా నడుస్తాయి. మరి దాన్ని ఎదుర్కోవాలి. లేదు లేదు ఇలా ఎందుకు చేశారు అంటే కుదరదు, ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తవాలను, నిజ నిర్ధారణను ప్రజల్లో పెట్టాల్సి వస్తుంది. అయితే ఒకసారి నేను ఏ విధంగా అయితే చెప్పానో ఖచ్చితంగా మహిళ బయటికి రావాలి. మహిళ మాట్లాడిన తర్వాతే ఏదైనా మనం చెప్పగలము, లేకపోతే అది ఫేక్ గా మార్ఫుడ్ గానే ఉండిపోద్ది అన్నాను. ఈ అంతా ఎపిసోడ్ లో ఒకటి మనకి నిర్ఘాంతపోయే విషయం ఏంటంటే ఈ వీడియో కాల్ అనేది వాస్తవం అంట, కానీ ఈ వీడియో కాల్ ని ఎడిట్ చేశారని చెప్పి గుడిపల్లి ఏదైతే వాణి ఉన్నారో వారి హస్బెండ్ నవీన్ కృష్ణ ఉన్నారో వారిద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు నిమిషాల వీడియోలో వారు వివరించారు. ఒకసారి మొదట ఈ వీడియోలో ఉన్న మహిళగా చెప్పబడుతున్న గుడిపల్లి వాణి గారు ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి వాణి. నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను. గత మూడు రోజుల క్రితం నా నా మీద ఒక ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశారు. రెండే మా నసీరామ అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్ఫింగ్ వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది. అది అవాస్తవం. ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది. దానికి డైవ అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద జల్లి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని, నన్ను నా రాజకీయ ఎదుగుదలను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో ఈ ఈ ట్రోల్ అయినటువంటి వీడియో పూర్తిగా అవాస్తవం అవాస్తవమైనది. అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీరు చూశారు చాలా స్పష్టంగా గుడిపల్లి వాణి ఈ వీడియో ఫేక్ అని చెప్పి, ఇది ఎడిటెడ్ మార్ఫుడ్ అని చెప్పి తన ఫోన్ నుంచే దొంగిలించబడడం జరిగింది, హ్యాక్ చేయడం జరిగింది అని గుడిపల్లి వాణి గారు చెప్పారు. ఇక నవీన్ కృష్ణ వారి భర్త ఎవరైతే ఉన్నారో వారు కూడా తన తరఫు నుంచి కొన్ని వ్యాఖ్యలు చేశారు, అది కూడా ఒకసారి చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ. నేను కొన్ని ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వర్క్ చేస్తా ఉన్నాము. గత మూడు రోజుల నుంచి ఒక మార్కింగ్ వీడియో నా భార్య గుడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అహ్మద్ అన్నతో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు. శనివారం మా దృష్టికి వచ్చింది. మేము కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్నాము. వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మార్కింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ బీసీలమైన మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు. ఈ వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత చేష్టలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. దీని వెనకమాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము, కఠినమైన చర్యలు తీసుకుంటాము, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా అవాస్తవం.
మీరు విన్నారు, ఆమె భర్త నవీన్ కృష్ణ గారు కూడా ఏ విధంగా అయితే చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, పోలీస్ కంప్లైంట్ కూడా చేశాము కొత్తపేట గుంటూరు పోలీస్ స్టేషన్ లో అని చెప్తున్నారు. వారు ఏదైతే కంప్లైంట్ కాపీ ఉందో అది కూడా పెట్టడం జరిగింది. అందులో కూడా చాలా క్లియర్ గా ఒక జీమెయిల్ ఐడిని వారు అందులో పొందుపరచడం జరిగింది. ఇంకో చాలా ముఖ్య విషయం నేను ఈ వీడియోలో వివరించదలుచుకుంది ఏమిటంటే, ఇందులో మనం తప్పు చేసింది ఎవరు, అసలు ఏంటి, ఎలా జరిగింది అనే విశ్లేషణలే తప్ప ముస్లిం ఎమ్మెల్యే, బీసీ మహిళ, ఇటువంటి కులం మతం కార్డ్ అనేది ఎవరూ ఇందులో ప్లే చేయకూడదని కోరుతున్నాను. ముఖ్యంగా తెదేపా పార్టీకి సంబంధించిన వారు కూడా ఎవరైతే ఈ అంశంలో వాస్తవాలు, ఎవరు ఏది బాధిత పీడిత మహిళ అంటున్నారో ఆమె ఏదైతే ఆధారాలు ఉన్నాయో అవి సమాజంలో పెడితే చాలు. కానీ ముస్లిం ఎమ్మెల్యే కాబట్టి ముస్లింలు రెస్పాండ్ అవ్వడం, ముస్లిం సమాజం వారితోనే వీడియోలు పెట్టించడం, అటు బీసీ మహిళ కాబట్టి బీసీ వాళ్ళతో వీడియోలు పెట్టించడం, ఇటువంటి మత కుల కార్డ్ అనేది ఈ ఎపిసోడ్లో అస్సలు చేయకూడదని ప్రతి ఒక్కరిని నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దీనిలో పీడిత మహిళ ఉంటే తను బయటికి రావాలి, తప్పు చేసిన వారు ఉంటే వారిని శిక్షించాలి. ఆ విధంగా సమాజంలో వాస్తవాలు బయటికి రావాలి తప్ప కులం, మతం, పార్టీలు ఇలా ఏదైతే నడుస్తుందో ఇది చాలా తప్పుగా వెళ్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరు గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను. సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఎవరైతే కామెంట్లకు కామెంట్లు ఆయన కరెక్టు, ఈయన రాంగు, ఆమె తప్పు, ఈమె ఒప్పు అనేదైతే ఈ పోలీసుల రిపోర్టు, పోలీసుల ఫైనల్ డెసిషన్ అనేది, జడ్జ్మెంట్ అనేది రానిది. ఎవరు కూడా తొందరపాటు చర్యలకు పాల్పడరాదు. మీ మీద సామాజికంగా సోషల్ మీడియా IT act ప్రకారం కూడా మీపై కేసులు నమోదు కావచ్చు. కావున దయచేసి మీరు కామెంట్లు చేసే సందర్భాన గౌరవప్రదంగా, చట్టపరంగా మీకు ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ ఉందో దానికి లోబడే వ్యాఖ్యలు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ కేసులో నా తరఫు నుంచి నేను చేసిన నిర్ధారణ ఏమిటంటే, ఇందులో ఖచ్చితంగా వీడియో కాల్ అనేది జరిగింది. ఆ వీడియో కాల్ ని తన మొబైల్ నుంచి హ్యాక్ చేసి లీక్ చేశారు. ఈ అంశంలో మనం గమనిస్తే తన వీడియో కాల్ రికార్డ్ చేయడం ఎందుకు జరిగింది, దాన్ని దాచుకోవడం ఎందుకు జరిగింది, తన ఫోన్ నుంచి ఎందుకు దొంగతనం జరిగింది అంటే తను మాత్రం ఫోన్ హ్యాక్ అయింది, నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడిన సందర్భాన సామాజిక మాధ్యమాల్లో నేను రీల్స్ చేస్తా ఉంటాను, ఆ రీల్స్ కి ఆధారంగా పెట్టుకున్న దాన్ని వాళ్ళు చేశారని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు మాత్రం మీరు ఒక మహిళతో వీడియో కాల్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఆ మహిళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పి నేను తన ఒక్కరితోనే మాట్లాడలేదు, ఆ ట్రైన్లో వాళ్ళు ప్రయాణం చేస్తున్న సందర్భాన్ని నేను వాళ్ళ అమ్మ భర్తతో కుటుంబం అందరితో మాట్లాడాను, కావాలని ఇదంతా ఎడిటింగ్ చేసి ఆయనపై ఏఐతో కుట్ర పన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనా ఒక మహిళకు సంబంధించిన గౌరవం, ఒక మైనారిటీ ఎమ్మెల్యేకు సంబంధించిన అంశం, ఇందులో ఏ మహిళ అయితే పీడిత మహిళగా చెప్తున్నారో ఆ మహిళ ఇప్పుడు బయటికి వచ్చి ఇది ఫేక్, ఇది ఎడిటెడ్, ఇందులో ఎటువంటి రాసలీలలు, ఎటువంటి ఏదైతే తప్పుడు పనులు జరగలేదు, ఇదంతా ఒక కుట్ర, రాజకీయ కుట్ర, తన ఎదుగుదలను చూడలేక చేస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా ఆమె ఆమె భర్త పేర్కొనడం జరిగింది. కావున నేను సామాజిక మాధ్యమాల్లో ఎవరైతే ఈ అంశానికి సంబంధించి పూర్తి ఫ్యాక్ట్ ఫైండింగ్ మరియు క్లారిటీ కావాలనుకున్నారో, ఇంకేదైనా కావాలన్నా ఖచ్చితంగా మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసి మీకున్న అనుమానాలను నివృత్తి చేసుకోగలరు మీకున్న అనుమానాలను నివృత్తి చేసుకోగలరు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.